సార్ వచ్చేసింది కాబట్టి పేమెంట్ అని చేసేసి ప్రిపేర్ చేస్తుంది. అమ్మమ్మ నాకు గాజులు వేయడానికి వస్తుంది. అమ్మ అవసరం ఉంటేనే వాటర్ పోయాలి అన్నట్టు. పకోడీ కాస్త బజ్జీ రూపంలోకి వచ్చింది. వెజ్ బిర్యానీ అండి. అందరికీ నమస్తే, నేను మీ సింగర్ mamidimounika. సో ఇవాళ విషయం ఏంటంటే మా అమ్మమ్మ నాకు గాజులు వేయడానికి వస్తుంది. అమ్మమ్మ మరి అలా గాజులని ఈ మధ్య ఒక కొత్త సిస్టమ్ పెట్టారు. సో అమ్మమ్మ ఈరోజు నాకు గాజులు వేయడానికి అని వస్తుంది అన్నమాట. మా ఆయన వేయండు, వాళ్ళని తీసుకురావడానికి అని లేండు. So I'm waiting at my gate. మా గేట్ దగ్గర వెయిట్ చేస్తున్నా, అమ్మమ్మ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని మస్తు ఎగ్జైట్మెంట్ ఉంది. హాయ్ ఫ్రెండ్స్, వచ్చావా జానకి? మా సార్ పోయి అలా తీసుకొని వచ్చిండు అన్నట్టు. మా తమ్ముడు కూడా వచ్చిండు. వాడు వెనుక ఒక చిన్న పని చెప్పినాము, ఆ పని చేసుకొని వస్తున్నాను అనమాట. లిట్టు సే హాయ్
బాయ్.
రావమ్మ సుహాసిని. దాల్చిన చెక్క, బండ పువ్వు, సాజీరా, స్టార్ పువ్వు, టోటల్ ఐటమ్. నమస్తే.
బుష్.
తర్వాత కసూరి మెంతి చాలా.
చాలు. ఇది veg biryani preparation.
Okay, veg biryani. First oil వేసేసుకొని తర్వాత కొంచెం గీ యాడ్ చేసి వేడైన తర్వాత స్టార్ పువ్వు, ఇలాచి, లవంగాలు, బగారాకులు, క్యాప్సికమ్, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొన్ని టొమాటోస్ వేసి కొంచెం గోలిన తర్వాత లైట్గా ఇగో లెమన్ పిండినాం అన్నమాట. ఇప్పుడు క్యాప్ పెట్టేద్దాం. ఇవి కొంచెం ఆయిల్ పట్టుకున్న తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి ఈ ఐటమ్స్ చేయాలన్నమాట. అంతలో మనం ఏం చేద్దామంటే పకోడీ చేద్దాం. ఇందులో ఏమేమి ఐటమ్స్ అంటే ఫస్ట్ పిండి వేసిన తర్వాత అందులో ఏం వేసామంటే కొంచెం లైట్గా పసుపు, ఉప్పు, కారం, కొంచెం జీలకర్ర నలిచి చేయాలన్నమాట. తర్వాత మా ఇంటికాడ బజ్జీలాకు చెట్టు పెట్టిన ఆ ఆకు వేసినాము. తర్వాత కరివేపాకు వేసిన, తర్వాత ఇక కొత్తిమీర ఆకు వేసిన, తర్వాత ఆనియన్స్ అన్నీ కట్ చేసి ఆ ఆనియన్స్కున్న పచ్చి అది ఉంటుంది కదా దాంతో కలపాలి. అవసరం ఉంటేనే వాటర్ పోయాలి అన్నట్టు. సో అట్లా కలిపితే ఇట్లయితే మా అమ్మమ్మ ఇంకా కొన్ని ఎక్క తక్కువ వాటర్ పోసింది. అందుకే ఇది పకోడీ కాస్త బజ్జీ రూపంలోకి వచ్చింది. మిరపకాయ బజ్జీల కోసం ఇగో అది చీరి ఉప్పు కారం మసాలా పెట్టేసిన. ఇదేంటిది దానికి కావాల్సిన పిండి. ఈ పిండిలో ఏంటంటే కొంచెం లైట్గా సోడా వేసేసి కొంచెం కారం వేసేసి ఉప్పు వేసి కలిపి పెట్టిన. ఈ పకోడీ కాగానే ఈ బజ్జీలు వేసేద్దాం. అంతలోపు బిర్యానీ ఉడుకుతుంది. Get ready to eat. Tomatoes వేసేస్తున్నారు మా శ్రీవారు.
అంటే యాక్చువల్లీ చేసేది నేనే, పేరు తనది.
మినిమం ఉంటుంది. అయ్యో మర్చిపోయినా, ఇది సాజీరా కూడా ఇలా యాడ్ చేసాం అన్నట్టు.
సాజీ.
యాక్చువల్గా ఫస్ట్ ఏంటిదంటే వెజిటేబుల్స్ ఎక్కువ లేవు అన్నట్టు, మనం ఎక్కువ కూరగాయలు లేవు, సడన్గా వచ్చేసారు కాబట్టి ఫ్రిడ్జ్లో ఏముంటే అవి తీసేసి ప్రిపేర్ చేస్తున్నాం. ఈరోజు బుధవారం, మేము మల్లన్న భక్తులం, ఏం తినాం కాబట్టి వెజ్ బిర్యానీ, లేకపోతే రేపు అయితే సంపేసి పెట్టేటోళ్ళం.
మటన్ పచ్చడి.
వాటర్ వేసేసుకోవాలన్నట్టు. సాల్ట్ వేస్తా అంటే ఒక స్పూన్ తీసుకుంటా, స్పూన్ని కొంచెం ఆయిల్లో ముంచి దానికి పిండి అంటకుండా వేసి ఇట్లా పిండి తీసుకుంటే ఇట్లా వేస్తాను అన్నమాట. అమ్మమ్మనైతే గాజులు వేసింది. ఇగో ఈ గాజులు తీసుకొచ్చింది నాకు, మస్తు మంచిగా ఉండే, మంచిగా అనిపిస్తుంది. చూసిన ముసలోళ్ళు ఉంటే గిట్లుంటాయి అన్నట్టు, అయినాలు వందనాలు మంచిగా చూసుకుంటారు. తర్వాత విషయం ఏంటంటే, ఏం చేసినావు అమ్మమ్మ, నీకేం వంట ఏం చేసినావు చెప్పు.
సేమియా చేసిండ్రు, బజ్జీ మిరపకాయ బజ్జీ, బిర్యానీ, కందిపప్పు సాంబారు.
అంతే.
అంతే.
అయితే అవన్నీ చేసినాము. అయితే ఈరోజు బుధవారం మల్లన్న భక్తులం కాబట్టి ఓన్లీ వెజ్ అన్నమాట. రేపు అయితే చికెన్ దావత్ ఉంటుండే కానీ ఇక సో ఈరోజు అయితే వేసుకున్నాము. ఇంకొకటి ఏంటంటే మళ్ళీ అమ్మమ్మకు మేము చీర పెట్టుడు బాగుంది అన్నట్టు. ఇప్పుడు అకస్మాత్తుగా ఇంట్లో లేవు, మేము సిరిసిల్లకు పోయి ఇక్కడ చీరలు కొన్నాం. సిరిసిల్లకు పోయి మేము ఇద్దరం మంచిగా సెలెక్షన్ చేసుకొని దానికి నచ్చిన చీర పట్టుకొని వచ్చి మళ్ళీ ఇంటికాడ పెట్టినప్పుడు ఆ వీడియో తీస్తాం, అది కూడా మీకు చూపిస్తాం.